అన్నమాట నా పలికి నేను బొంకనాని రామ చేతులా చెయ్యలేవా రామ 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 చేతువారము గంటలేవా రామ రామ రామ. నేను వేసిన పాదం వెనుక వెనుక వేసిన పాదం ముందు నాయన అన్నమాట పలికి బొంక ముంచినాక అవ మర్యాద ఇస్తే మాట తప్పే నీకు అట్లయితే నీ ఇంటికి అన్న భోజనానికి వస్తాం.
యా దేవతలు అన్నారు, పరమేశ్వరా చేతిలో చెయ్యత్తే నీ ఇంటికాడికి అన్నపోయినానికి అర్థం అన్నావు.
అరే
పరమేశ్వరుడు అనుకున్నాడే,
అరే
ఈ దేవతలు ఏం కోరుకుంటారు? ఇవాళ దాకా నా ఆటలో ఓడిపోయింది. ఎండి బంగారం వరాలు ముత్యాలు తెంపు రత్నవరాలమ్మా, ఇలా ఎండి బంగారం అని కోరుకుంటారు కావచ్చు. అయినా అదో నాకు లెక్కన అనుకున్నాడు. యా దేవతలారా, కానీ ఒక్క మాట అన్నమాట నేను తప్పలేను, అవని కామని అన్నమాట తప్పలేను, అవని కామని. రాముడో రాముడారా చేతిలో అయ్యా దేవతలారా, నేను అన్నమాట తప్పను, అవని కమాల ముది చెప్పాలి, వెనుకది కాలు ఎవడు వచ్చినా కాలు కదిలియని పరమేశ్వరుడు చేత చెయ్యేసి.
అరే లోకాల శంకరుడు మన చేతిలో చేసిండు. అన్నమాట తప్పనన్నాడు, పలికి బొంకనన్నాడు. చిత్తంలో పిట్టోళ్ళు మన చేతికి ఇచ్చిండు, దోసకాయ కొడవలి మన చేతికి ఇచ్చిండ్రా, కోసుకున్నంత మాఫీ.
చిక్కిండు. మన ఇష్టం పోసుకోవచ్చు. అవు అడుగు.
కానీ లోకాల శంకరుడా, మీ ఇంటికి రావాలంటే అన్నభోజనానికి నీ భార్య ప్రతివతరాలు అయితే, ఉత్తమ ఇల్లోలు అయితే, కిరామని అయితే, ఒక్కరి చేతికి చెంబిస్తే నూరు మంది దేవాన దేవతలకు చెంబులు కనబడాలి. అయ్యా ఒక్కల కూర్చుని పీటలు ఎత్తే నూరు మంది దేవాన దేవతలకు పీటలు ముట్టాలి. ఒక్కరికి ఇస్తారు ఎత్తే నూరు మంది దేవాన దేవతలకు ఇస్తారులు ముట్టాలి. ఒక్కరికి అన్నం పెడితే నూరు మంది దేవాన దేవతలకు అన్నం ముట్టాలి. ఒక్కరికి శాఖ వేస్తే నూరు మంది దేవాన దేవతలకు అవో అన్నం శాఖ ముట్టాలి. అసొంటి పరమ పతివ్రతరాలు చేత అయితే అన్నం తింటావు, లేకపోతే మేము వెళ్ళిపోతాం అయ్యా.
యా బాగుంది. హరివేతుడు ఒక్కసారి గుండెలు వేవుకు బెల్లమన్న అయిపోయిన కార్యం మొదలుపడ్డది. దేవుని వెంకటిల్లే రక్తం నీళ్ళు అయిపోయిందమ్మా. ఏమిరా ఈ దేవతలు ఏ మాట పలికిరి? ఇవాళ కనుక నేమి చూసినవా పతివ్రత చేత అన్నం తింటారన్నారు. ఏమిరా నా భార్య కనుక దచ్చగన్న బిడ్డ దైత పార్వతమ్మ, రాగి భూషణాల రమ్మ పార్వతమ్మ, పరమూరుడున్నా పద్మ పార్వతమ్మ ఉన్నదేమి? నా భార్యతోని బామా గిట్లంటే నా ఇలువ పోతుందేమో, నా పరువు పోతుందేమో అనుకున్నాడు పరమేశుడు. అయ్యా దేవతలారా, ఒక్క నాకు మూడు గడియల టైం అన్నాడు. దేవతలు సరే పరే పర్వాలేదు, మూడు గడియలు ఇస్తాం అయ్యా అన్న. హరివేతుడు అనుకున్నాడు, అన్ని తెలిసినోడికి ఒక్కడి తెలియదు, ఒక్కడి తెలిసినోడికి అన్ని తెలియదు, అన్ని తెలిసినోడికి అన్న వెళ్ళబోదు. అరే రే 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 రే, విష్ణుకేమో లక్ష్మీదేవి, బ్రహ్మకేమో శారదమ్మ, నా తమ్మిని భార్య అయితేంది. అగో లక్ష్మీదేవి కన్నా లలనమైన తల్లి లేదు, సరస్వతి కన్నా పదవతరాలు తల్లి లేదు. నా మరదలు కనుక పతివతరాలు, నా విష్ణు భార్య లక్ష్మీదేవి పతివతరాలు. నా మరదల్లో రమ్మని నా కార్యం గటకెక్కించుకుంటాను అనుకున్నాడు పరమేశుడు. అదుగో కనుక నేను విష్ణువే లేదు వైకుంఠము, బ్రహ్మవే లేదు సత్యలోక పట్టము. పరమేశుడు కనుక నేను సత్యలోకం వెళ్ళిపోతున్నా అని పరమేశుడు బయలు వెళ్ళినాడా దైవామా, పరమేశుడు బయలు వెళ్ళినాడా దైవామా ఓరమా. ఓయ్ శివగడ్డలు ఎక్కుతున్నాడమ్మా దైవామా ఓరమా. ఓయ్ ఎదురుగడ్డలు ఎక్కుతున్నాడమ్మా దైవామా ఓరమా. నిన్నోయి నిమ్మలెళ్ళినాడా దైవామా ఓరమా. ఒరే నీలవేణి దాడునాడా దైవామా ఓరమా. సత్యలోక పట్టమైతేనేమి దైవామా ఓరమా. కాలయేరా నేను వచ్చినాడా దైవామా ఓరమా.
అది ఓ పరమేశ్వరుడు కనుక ఏమి ఆ సరస్వతి ఇలా ముందుకు వచ్చి నిలబడ్డమ్మా. మదలా సరస్వతి
ఓ!
ఎక్కడ
ఆ కోళ్ళు ఉన్నాయవ కోళ్ళు
ఎక్కడున్నావమ్మా?
నేనా?
నీ భావన వచ్చిన ఎక్కడున్నావు?
అయ్యో మా భర్త లేని అలా ఎవరో గనగనం గనగనం గంటలు కొడతారు, ఓ ఓ శంకులు పడతారు. ఎవరు కావచ్చునో. నేను ఇప్పుడే మా అక్కలు ఇంటికాడ పండుగ అంటే జలంలో చిలక ఆడుతున్నా,
వీళ్ళకు అర్థమైతలేదు, జలములో జలకం ఆడుతాం అంటే అర్థమైతలేదమ్మా.
అంటే బట్టి చేసి బాత్రూంలో స్నానం చేస్తున్నా.
ఓ అచ్చే ఉరికి వచ్చే కుక్కలు ఏమైనా పడితే ఇరవై కుక్కలు బతిమాసి పోతులు పోతులే ఉన్నాయి.
అబ్బో మరి ఎవరు కావచ్చునో గనగన గంటలు కొడతారు, ఓ ఓ శంకులు పడతారు అని. అడవిలో చూడు బాల చక్కని తల్లి సరస్వతమ్మ.
రాయరా మీ బాగా నచ్చిన
అగో ఎవరో మా ఆయన లేని అలా భావన వచ్చినా భావన వచ్చింది అంటాడు. మరి ఎవరు కావచ్చునని అడవిలో చూడవమ్మ. చిన్న దోర బంగుల మీద, చిన్న దోర బంగుల మీద సిటీల ఎగురా, చిన్న దోర బంగుల మీద, నా చిన్న దోర బంగుల మీద,
పోరా
చిన్న దోర బంగుల మీద సిటీల ఎగురా, చిన్న దోర బంగుల మీద. సిటిలేస్తే సందిల మంది, సిటిలేస్తే సందిల మంది మరలా చూస్తారు, సిటిలేస్తే సందిల మంది, మంది చూస్తే నాకేం భయం ఈయన అంటాను, సొల్లు కక్కుతా నాన్నే.
ఈయన అదే చూసుకుంటానుగా.
మంది చూస్తే నాకేం భయం నా మేన మడతలువే, మంది చూస్తే నాకేం భయం. ఈ పెద్ద దోర బంగుల మీద, పెద్ద దోర బంగుల మీద రోజు పెద్ద దోర బంగుల మీద రోజు కలితే మా ఆయనలు, రోజు కలితే మా ఏమన్నా అంటారు రో, రోజు కలితే మా ఆయనలు. గాముల మలుపు తోవల కాడ, ముల మలుపు తోవల ముచ్చట పెట్టకురో, ముల మలుపు తోవల కాడ. నీ మాట నాకు తేనే మూట నీ మాట నాకు తేనె మూట, నా మన మరదలువే నీ మాట నాకు తేనె మూట, నీ మాట నాకు తేనె మూట, నీ మాట నాకు తేనె మూట, నా మన మరదలువే నీ మాట నాకు తేనె మూట. చదువుల తల్లి సరస్వతమ్మ రాను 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 ఇంటి ముందరికి రాని వచ్చినది. అయ్యో బాబా, అయ్యో బాబా, బాబా నువ్వు బయటుండు, బాబా నువ్వు బయటుండు, అరే నీకు రాదు బావా, నువ్వు దూరం ఉండు బావా, నీ తెలుగు మరదలు నువ్వు శాప తప్పుతావా బావా, నువ్వు బయటుండు
ఏ కాదు బాబా బయట. ఏ అగో మొగ
ఏ మొగలు బయట ఉంటారా ఎక్కడన్నా?
బావా, నువ్వు అవతలుండు.
అదే అగో ఎరవెల్లి కాడ మొగలు బయట ఉంటారా?
కాదు కొసాకిట్టుండు బావా.
మరి గట్టనా? బాబా బయట ఉండు, బాబా బయట
నేను అటువా నువ్వు రారద్వాను, నువ్వు దూరం ఉండు.
దూరం దూరం ఉండి మాట్లాడాను.
నేను ఇప్పుడే స్నానం చేసిన, నేను ఇప్పుడే,
నువ్వా?
అబ్బో అంశం అడక, అవ్వని అడక, అంశం అడక.
నువ్వు దూరం ఉండు.
ఇంకా పిల్లలు మంచిగా పెడతాను ఇప్పుడు మరి.
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, నేను అసొంటి ఇసొంటి లేడీస్ని కాదు, అట్లాంటి ఇట్లాంటి దానికి కాదు మేస్త్రి.
అట్లా
అరవై రూపాయలు డబ్బులకు రాని మేస్త్రి, రంగో నా లింగో సన్నెల్ల మజాకి ఏసు బాసు కావాలంటే శంకర్ కూడా. ఇక పొలగాని మోటార్ మురిగిందా? ఇది ఇప్పుడే పోతుంది. నీళ్ళ మోటార్ ఎప్పుడు పెట్టినా వస్తుంది పో. లే దూరం ఉండు బాబా, మీ తమ్ముడు లేడు, మీ ఇంటికాడ పండుగ అవుతుందని నేను అందంగా తయారై బ్యూటీ పార్లర్ పోయొచ్చిన బాబా.
అయినా ఎట్లా?
అబ్బా
ఇప్పుడు నువ్వు ఫంక్షన్ కాడ పోవడానికి రెడీ అయినావా?
రెడీ అయినా రెడీ బ్యూటీ
ఈ ఈ రెడీ.
ఓవా
పార్లర్ ఇదే
నీ డ్రెస్ ఇదేనా?
అన్ని మంచిగా ఉన్నాయి కానీ నీ కటింగ్ ఏంటిదమ్మా? ఏం కటింగ్ అది?
ఇదా అమ్మ అమ్మతో ప్రేమ కటింగ్, అమ్మకు ప్రేమతో కటింగ్.
అమ్మకు ప్రేమతో
అమ్మకు ప్రేమతో కటింగ్, ఇంకా డాడీతో ప్రేమ కటింగ్ ఉండదా?
అది వాళ్ళు ఆయన కొట్టించుకున్నాడు డాడీ.
అది ఆయన కొట్టించుకున్నాడు. ఎందుకు వచ్చినావు బావా?
అయినా మరలా
నువ్వు అటు
నీ అటుడు పాడుగాను, కానీ నీతో పనులు వచ్చిందమ్మా.
ఏది ఓ దేవుడు, ఓ రాములో, నేను అసొంటి ఇసొంటి లేడీస్ కాదు.
ఏ
నీతోని పని అంటే ఏమనుకుంటారు?
ఏమంటుంది?
ఆ మా ఆరాలు మా పెద్ద బాబు
మంచిగా
మంచిగా చేతి కాలే
దీన్ని చూడబోతే ములకనూరు బస్ బయటికి అమ్మలోని పెన్న ఉన్నట్టున్నది నావా. పెద్ద దయ్యం ఉన్నట్టున్నావు.
బావా.
ఇక
ఎందుకు వచ్చినావు?
నిన్ను ఇట్టే తీసుకుపోయి
ఇక నేను అందంగా ఉన్నా, నేను ఎర్రగున్నా, నేను బుర్రగున్నా అంటే ఎవరందమైన బొందపాలు అవుతుంది, తప్పుతుందా?
కానీ కానీ మరదలా
అందరి రాతలు ఒక్క తిరుగు,
నిన్ను నేను ఇదే నాత్రి
అందరి గుణాలు ఒక్క తిరుగుంటాయా?
కానీ నేను ఇదే నాత్రి తీసుకుపోయి ఈ ఎర్రవెల్లి ఎర్రమన్న ఎర్రమన్న బొందలు ఎర్రమన్న బొందలు అక్కడ తోలి రావాలి.
ఎందుకు
ఒక లమిడలో బండి పోతే పట్టుకో ఎర్రమన్నకు పెద్ద దయ్యం వచ్చిందని.
డబ్బున పాలు విండేటోళ్ళు నా ముఖమే చూడాలి. నాలుగు గంటలకు పోయి కథం వాళ్ళ క్యాన్ ఆన్ చేస్తారు, డబ్బు లోటలు డబ్బున దొడ్డి పోయిన అయితే లోటలు ఆన్ చేసేస్తారు. ఇక నాలుగు రోజుల దాకా దొడ్డి పోతే పట్టుకో.
అయినా
ఎందుకు వచ్చినావు బావా?
భయానికి
కానీ నీతో నీ పనులు వచ్చినమ్మా,
ఓ దేవుడో, ఓ రాములో, నేను అసొంటి సొంటి లేడీస్ని కాదు.
ఆ పని నువ్వు తలుచుకుంటే అవుతుంది
ఓ దేవుడు, నేను నేను మొగళ్ళ ముఖం కూడా.
నాతోటి మిండనమ్మకం చూస్తావా?
వాళ్ళైతే మొగలు కాదా? వాళ్ళు కూడా మొగలే కాదు.
కాదమ్మా. అయ్యా మరదలా,
ఏం కాదు
ఓ
నీ అక్క పార్వతి గవిరి వృత్తం పట్టుకున్నది, అడిగే తయారొస్తున్నావా?
అక్కడికే వస్తాను బావా. అవును.
అందులో ఒక్కటి కానీ ఒక్కటి ఏదంటే దేవతలు ఒక్క అడ్డకి మాట్లాడి ఏంటంటే దేవతలు మేము ఆట ఆడుకున్నాం, దేవతలు అన్నారు కదా పతివ్రత చేత అన్నం తింటాము, ఒక్కళ్ళ చేతికి చెమ్మిస్తే నూరు మంది దేవతలకు చెమ్ములు ముట్టాలి, ఒక్కలకు కనుక నేమి పీట ఎత్తే నూరు మంది దేవతలకు పీటలు ముట్టాలి, ఒక్కళ్ళకి ఇస్తారు ఎత్తే నూరు మంది దేవతల ముంగట ఇస్తారులు ముట్టాలి, అన్నం పెట్టి ఒక్కలకు అన్నం పెట్టి శాఖలు పెడితే నూరు మంది దేవతల ముంగట అన్న శాఖలు పుట్టాలి. గటువంటి పతివ్రత సత్యం ఆయన నీ దగ్గర ఉన్నదని
సత్యమంతురాలు కొరని తిరుగుతానవా?
తిరుగుతా ఉన్నావు నీ.
నా దగ్గర ఫుల్ సత్యం ఉంది.
అయితే మరదలకి
దూరం దూరం దూరం
దూరం ఉండేమో ఎలా అవతానికి చూస్తే మేకపోతే వచ్చినట్టే అత్తను, మన బర్రెలో పొడి తినపోతే వచ్చినట్టే.
మీ మీదకి
నాకు ధైర్యం అనిపించింది, నీ దగ్గర సత్యం ఫుల్ ఉందంటే.
అగ్గిత మీదికి రాకు బావా, దూరం ఉండాలి. దూరం దూరం మెయింటెన్స్ చేయి, డిస్టెన్స్ మెయింటెన్స్ ప్లీజ్ బావా.
డిస్టెన్స్
నీ మాటలు చంపుతాను బావా నన్ను. ఆగో, నా కటింగ్ లెక్కనే ఉన్నది సోనియా గాంధీ. కానీ బావా సత్యం అంటే నిరుడు పోయిన సంక్రాంతి అప్పుడు ఫుల్ సత్యం, కూలు కూలు అంటే కూలేదు బావా, మనసు కురిసినట్టే సత్యం. నిరుడు నేను సంక్రాంతి పండుగ సకినాలు పోతా అంటే చేపల చుట్టుకింత అప్పకింత చుట్టుకింత అప్పకింత నా సత్యం అంతా సకినాలలో కలిసిపోయింది బావా. మళ్ళా సంక్రాంతి పండుగ వస్తే ఏమన్నా కుదురుకుంటది కావచ్చు.
మళ్ళా పండుగ వస్తే
అదివారు దాకా దేవతలు అట్టే ఉంచుకో బావా.
వచ్చిన వాళ్ళు అలా అట్నే ఉంటుందా?
ఏ ఏడాది
ఏడాది దాకా ఇంకా మూడు నెలలు ఉన్న సంక్రాంతి.
మూడు నెలలు ఇంకే
కానీ బావా కమ్మరి పని అంతా నీ కడుపులో ఉన్నది, కానీ నీ కారు మాట అత్తలే.
అట్లా
అమ్మా కారు పట్ట నేర్పుతావు అని నీ దగ్గరికి వచ్చిందమ్మా.
ఓ దేవుడు, ఓ రాములు, నేను ఇంకా బేబీని.
ఆయన కూడా బాబే.
బెండకాయ
లేతదాని ఇప్పుడే ఇంకా ముదరలే నువ్వు.
బెండకాయ
కుమ్మరి పని అంతా నీ కడుపులోనే ఉన్నది,
కుమ్మరి కమ్మరి
కమ్మరి పని అంతా కుమ్మరి పని అంతా నీ కడుపులోనే ఉన్నది బావా. నీరు పోసే మళ్ళీ నారు వస్తావు, నారు పోసే మళ్ళీ నీరు వస్తావు, పుట్టిన వాడిని పురుడు చేస్తావు. అంతేకాక చెంపా చెంపా ఇరవై నాలుగు జీవజంతువులకు అన్నం పెట్టి అది పద్ధతి తాగుతావు. శివుని ఆజ్ఞ లేని శివుని ఉంటది, పార్వతి ఆజ్ఞ లేని పాము ఉంటది. ఏదైనా మా అక్క పార్వతీదేవితోనే అవుతుంది, మాతోని కాదు బావా.
అంతేనా?
ఎల్లుండి ఎల్లు ఎల్లవయ్యా,
ఎల్ల ఎల్లవయ్యా దెయ్యంలో పడుతున్నా.
ఎల్లుండా?
ఎల్లుండి ఎల్లవయ్యా,
ఎల్ల ఎల్లవయ్యా
అరే నువ్వు వస్తలేవా?
దెయ్యం సదా ఎల్లు. నేను నేను వస్తాను, నువ్వు వేనాక వస్తా.
అట్లనా?
నీ వెనక నేను వస్తావు అనుకుంటారు జనం.
అంతే.
బాబాయ్ మరదిస్తాడు.
అయినా హరివేదుడు కానాడు ఏమన్నాడు?
నేను పోతానుగా.
ఆనాడు కనుక లక్ష్మీ సరస్వతి అన్నారు. బాబా పార్వతంతా పది మాత్రం లేడు, శంకరునంతా దాతలేడయ్యా. సంకన పిల్లలు పెట్టుకొని నా బిడ్డ లేదని ఊరంతా ఎతికిందట. సముద్రం తలా పెట్టుకుని చేప దూపకెడిచింది. బాబా ఇంటి కోడి పిల్ల పప్పుతో అదే ఇంటి కోడి పిల్ల పప్పుతో సమానం అనుకున్నావా బాబా? కమ్మరి పనంతా నీ కడుపులోనే ఉన్నది, కారవాటత్తలేదా? అరే కానీ నీకు కనుక నేను పది వెళ్తే నాక పార్వతికి పదకొండు వెళ్తాయి అయ్యా. అది నా ఆడదైపోయింది. ప్రపంచం మీద కనుక పదివత పార్వతి కన్నా మించిన పదివత లేదు. ఏ చూసినవా బావ కోన్నప్పుడు సరివేదుడు అందుకేం పర్వాలేదు అనుకోని ఆగో కనుక పంచన్న క్రీడలకు వెళ్ళిపోతున్నాని అరణ కోయిలాల కొమ్మలారా అరణ అవలీల కొయిలాల కొమ్మలారా పాలాలు వెళ్ళనా మెడలేనా కొయిలాల కొమ్మలారా కొయిలాల కొమ్మలారా అరణ అవలీల కొయిలాల కొమ్మలారా లాలియ మెడాల మెడాల కొయిలాల కొమ్మలారా కొయిలాల కొమ్మలారా అవలీల కొయిలాల కొమ్మలారా ఊరు అటు అటు ఉన్నాడు కొయిలాల కొమ్మలారా కొయిలాల కొమ్మలారా కొయిలాల కొమ్మలారా వస్తారే కొయిలాల కొమ్మలారా. సర్వేదుడు రానాడు చుట్టి ఏడు కొడలు పుదియలో ఇల్లు మనకు మనకు విత్తలు బంగారు భవనాలు పంచన క్రీడలకు రానవచ్చినమ్మా. అరే పేరు పెట్టి భార్యాను ఎవరికో దీవించలేవా, పేరు పెట్టి భార్యాను. అయ్యయ్యో ఓ బామ ఓ బామ పర్వతమ్మ, అయ్యయ్యో ఓ బామ బామ పర్వతమ్మ.
అమ్మవారు బాల బాలమ్మ. అరే రే రే, ఆ రోజు నాడు ఇప్పటికైనా అప్పటికైనా భర్త
చెప్పినట్టుగా నువ్వు పూర్తయిపోయానా? నువ్వు నవ్వుకున్న తల్లి పార్వతమ్మ చూడవమ్మా. భర్త వచ్చి బామ పార్వతని పిలిచినప్పుడు అమ్మవారు పార్వతమ్మ భర్త వేడికి ఏ తీరుగా వస్తున్నదమ్మా దేవి పార్వతమ్మ. అలలే పొద్దు పోతుల్లో రెండో పొద్దుల్లే రెండో యవ్వన్నా ఓ గోపియాల. అరే పొద్దు పోతు అమ్మ పొద్దు పొద్దుల్లో రెండో పొద్దుల్లే రెండు యవ్వనా ఓ గోపియాల. అమ్మ పొగల మీద రెండు తుమ్మెదాలంగా యవ్వనా ఓ హిలాల గోపియాలలో. అరే చుక్కలన్నీ వచ్చినాయి చంద్రుడు వచ్చేయాలో మంగళ మీద కవ్వలు వేసినట్టు. అమ్మ అడిగింది పార్వతమ్మ యాడి కత్తవమ్మా నాదో. నువ్వు అన్న ప్రకారంగా నువ్వు అయిపోయింది.
అంతేనా?
అగో నువ్వు పూర్తి చేసిన నాద దేవా దేవతలు వస్తే అన్నం తినుడే. నాదా నువ్వు అయిపోయింది, అన్నం కూడా రెడీ అయింది.
ఓ
అందరిని పిలిస్తే అన్నం తినుడు. ఇక
అందరు తినడానికి రెడీ ఉన్నారు ఇప్పుడు.
ఇంకేంది మరి పెడదాపా.
ఇదే పెడదాం కానీ వాళ్ళు తక్కువ వల్ల అయినా దేవాన దేవతలు ఒక్కటి కోరుకున్నారమ్మా.
ఒకటి ఒకటి ఏం కోరుకున్నారు? ఒకటి కోరుకుంటే చెప్పాను.
అయితే ఇచ్చినట్ట ఇచ్చేది కాదు అది. పది వంద శాతం అన్నం తింటాం అన్నారు.
వాళ్ళ వాళ్ళు అట్లా అన్నప్పుడు మన ఇంటికాడ తినుకుంటే అయితే నువ్వు ఎందుకు బాధపడతాను?
అంతే మరి.
మనం అవన్నీ అనడానికి విలువలే. మనం ఉన్నది పెడతాం, వాళ్ళు తినాలి పోవాలి అంతే.
అక్కడ వాళ్ళు
నాకు బిర్యానీ కావాలి, నాకు ఇది కావాలంటే అట్లా ఉండదు.
ఉండదు మన ఇంటికాడ.
పది మందిలో చేసినాం కాబట్టి తినాలి పోవాలి అంతే.
ఇప్పుడు ఫంక్షన్ పెడితే నైన్టీ నైన్టీ పోతారట.
నైంటీ నైన్ పోతారు కదా, అయితే వాళ్ళు పోసే కన్నా తినని, మనకాడ తినకున్నా పర్లేదు.
మనం పోయాం,
మనం పోయాం, మనం పెట్టాం.
ఈ పండుగ ఆడితే అంటేనో ఇప్పుడు అట్లే.
వీడు అంటలేడా మన గణపతి కాడ అన్నదానం చెప్తారు రా అంటే మటన్ చికెన్ అంటారు. గణపతి కాడ మటన్ చికెన్ ఏమున్నా కాదే పొక్కరే లంచ కొడుకు.
వాడు ఎప్పుడు పొక్క పోతాడు.
ఏదేమి లేదు.
మటన్ చికెన్ మటన్ చికెన్ పెడతారా? సాంబార్తో చేస్తారు, పప్పు వేస్తారు, ఆలుగడ్డ కావాలి.
మనం కథ చెప్పినా పోతే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.